హాయ్ హలో, నేను మీ చామంతి. Brilliant Trends ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. టుడే కలెక్షన్ వచ్చేసి బడ్జెట్ ఫ్రెండ్లీ శా సింపుల్ శారీ కలెక్షన్ అండి. ఈరోజు నేను శారీ కట్టుకున్నాక ఏ విధంగా ఉంటుంది అందరూ అడుగుతూ ఉన్నారు. మామూలు వీడియోస్ పెడతా ఉంటే శారీ లుక్ అనేది ఎలా ఉంటుంది చూపిస్తే బాగుండు అంటున్నారని ఈరోజు నేను కట్టుకున్న శారీ లుక్కే చూపిస్తున్నానండి. ఈ శారీస్ టూ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. ఎవరైనా కావాలంటే నా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్ వాట్సాప్ నెంబర్కి పెట్టినట్టయితే మీకు ఆర్డర్ ప్లేస్మెంట్ అనేది నేను చేస్తానండి. ఫస్ట్ పేమెంట్ అండి, సిఓడి not available అండి. టూ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. శారీ ప్రైస్ వాట్సాప్ నెంబర్ అనేది నేను డిస్ప్లే చేస్తానండి. ఇంకా మీకు ఎలాంటి కలెక్షన్ కావాలన్నా కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నాకు సపోర్టింగ్గా ఉంటుంది. నేను ఇంకా మోర్ కలెక్షన్ అనేది పెట్టడానికి నేను ట్రై చేస్తాను. ఈ శారీ అనేది ఏ విధంగా ఉంటుంది, దీని యొక్క ఫుల్ డీటెయిల్స్ అనేది కూడా నేను మెన్షన్ చేస్తానండి. ఎవరైనా ఈ శారీ ఇంట్రెస్ట్ ఉంటే నాకు మెసేజ్ చేయండి, కాల్ చేసినా పర్లేదండి, కానీ ఫస్ట్ పేమెంట్ అండి. Thank you for watching video. ఈ శారీలోని టూ కలర్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. ఏ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయో కూడా యాడ్ చేస్తానండి. ఆ కలర్స్ మాత్రమే ఉంటాయి, వేరే కలర్స్ మాత్రం అడగబాకండి. డిస్కౌంట్ అనేది ఏమీ లేదండి. నేను ఆల్రెడీ డిస్కౌంట్ ద్వారానే అన్ని ప్రైజెస్ అనేది మెన్షన్ చేస్తున్నానండి. మళ్ళీ కాల్ చేసి మెసేజ్ చేసి డిస్కౌంట్ ఇవ్వరా, అది ఇవ్వరా, ఇది ఇవ్వరా అని అడగండి. షిప్పింగ్ ఛార్జెస్ అనేది ఆల్ ఓవర్ ఇండియా ఉందండి. షిప్పింగ్ ఎప్పుడు కాస్ట్ హండ్రెడ్ రూపీస్ ఎక్స్ట్రా ఉంటుందండి. Thank you.